నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను ఒక లివింగ్ రూమ్ చూపిస్తున్నాను, అలాగే కొన్ని ప్లాంట్స్ చూపిస్తున్నానండి. కారిడార్లో ఉన్న కొన్ని ప్లాంట్స్, అలాగే ఒక గెట్ టుగెదర్ అనమాట. మా నైబర్స్ అందరూ కలిసి ఎవ్రీ మంత్ ఒకరోజు ఒక్కొక్క ఇంట్లో గెట్ టుగెదర్ అరేంజ్ చేసుకుంటున్నాము. మనం ఒక నెల 30 నెలలో 29 రోజులు మన ఫ్యామిలీ కోసం కష్టపడతాము. ఒక్కరోజు ఒక 4-5 అవర్స్ ఒక్కొక్కళ్ళ ఇంట్లో గ్యాదర్ అయ్యి మన చిన్నప్పటి గేమ్స్, అలాగే పాటలు, ఇలా వాటితో ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇందులో ఏ విధమైన హంగు ఆర్భాటం ఏమి ఉండదండి, చాలా సింపుల్గానే ఉంటుంది. దాదాపు ఇక్కడ నేను ఇప్పుడు ఇంట్లో చూపిస్తున్న అంటే కొన్ని ప్లాంట్స్ ఇవన్నీ కూడా మీరు చూపిస్తున్నాను. ఈ పెంచడం, ఈ మొక్కలు అంతా చాలా బాగుందన్నమాట. అందుకే మీకు నచ్చుతాయని చూపిస్తున్నాను. ఇదిగోండి షూ ర్యాక్ మీద ఈ పీస్ లిల్లీ, మేడి చెట్టు, జెడ్ ప్లాంట్, అలాగే జెడ్ ప్లాంట్, రబ్బర్ చెట్టు, ఇవి కూడా చాలా అందంగా ఉన్నాయి. గుమ్మం పక్కనే ఉన్న ఈ ప్లాంట్ స్టాండ్ మీద కూడా ఈ స్నేక్ ప్లాంట్, మర్రి చెట్టు ఇవన్నీ ఉండి చాలా బాగున్నాయి అనమాట. ఇలా లోపలికి ఎంటర్ అవగానే ఈ టీవీ స్టాండ్ మీద కూడా చిన్న చిన్న ప్లాంట్స్ చాలా బాగున్నాయండి. ఇదిగో ఇవి అన్నీ చిన్న చిన్న ప్లాంట్స్ అనమాట. కొబ్బరి చిప్పల్లో, అలాగే మనీ ప్లాంట్, సాన్స్వేరియా సిలిండ్రికా, ఇవన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఈ అరేంజ్మెంట్ కూడా ఈ చిన్న చిన్న మన చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు ఉంటాయి కదండి, చైర్స్, మన ఆ పిల్లలు పెద్దోళ్ళు అవగానే ఇవన్నీ పడేస్తాం కదా, ఎవరికైనా ఇచ్చేయడం అలా చేస్తాము. కానీ అవి కూడా ఇలా డెకరేషన్కి మనం బాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మనం క్యాండిల్ స్టాండ్స్ అవి ఉంటాయి చూడండి, అవి కూడా వేస్ట్గా పడి ఉంటాయి కదా, వాటి మీద కూడా వాటిని కూడా ఇలా మొక్కలు పెట్టి వాటి మీద చాలా అందంగా ఉందండి. అలాగే మన నేషనల్ ఎంబ్లెమ్ ఇవన్నీ కూడా అంటే మనకి చూడగానే అంటే చాలా కాస్ట్లీగా ఉండక్కర్లేదు, కానీ మన టేస్ట్ తెలిసేలా ఉంటుందన్నమాట. ఇలాంటివి పెట్టుకుంటే మనం ఏదో చాలా 1000 రూపాయలు 2000 పెట్టి షో పీసులు తెచ్చి పెట్టుకుంటేనే ఇల్లు అందంగా ఉంటుందని ఏం లేదండి. ఇలా మనకి ఇష్టమైన పెడితే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి మర్రి చెట్టు చూడండి, కొబ్బరి చెట్టులో ఎంత బాగున్నాయి కాయలు, మర్రి కాయలు. ఈ మర్రి చెట్టు కూడా చిన్న చైర్లో అనమాట.
నాకైతే ఇవి చాలా అంటే మా ఇంట్లోనే అరేంజ్ చేశాను అనమాట. నేను ఇవన్నీ కొన్ని మొక్కలు ఇందులో నా వీడియోస్లో ఆల్రెడీ చూపించాను. కొన్ని మొక్కలు కొత్తవి మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నానండి. అంటే మనం ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడినా మన కోసం అంటూ మనకి నెలకి ఒక 4-5 గంటలన్నా మనం స్పేర్ చేసుకున్నామంటే మనం రీఛార్జ్ అవుతాం అన్నమాట. అయితే చిన్నప్పటి గేమ్స్, ఇందులో హౌసీ అండి. మనకి 10 రూపాయలు వచ్చినా చాలా ఆనందంగా ఉంటుంది హౌసీలో. హౌసీ లాంటి గేమ్స్, అలాగే వైకుంఠపాళి, అష్టాచమ్మ, కచ్చకాయలాట, దాడి ఆట, ఇలాంటివన్నీ ఆడుతూ ఇంక అసలు అందరూ చాలా ఎంజాయ్ చేసాం అనమాట. మనకి మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రామ్ మీరు చాలామంది చూసి అక్కడ వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మనం చెప్పేస్తూ ఉంటాం ఆన్సర్స్. అలాగే మేము కూడా అంటే మా లెవెల్లో మేము ఒక క్విజ్ ప్రోగ్రామ్లా పెట్టుకొని, అంటే ఊరికే జనరల్గా ఈ గెట్ టుగెదర్లు, kitty party అంటే మనకి ఒక మంచి ఒపీనియన్ ఉండదు. కానీ మా గెట్ టుగెదర్ అయితే నాలెడ్జ్ పెంచేలాగా అరేంజ్ చేసుకున్నాము. అందరినీ ముందే ప్రిపేర్ అయ్యి వచ్చి అందరూ ఆన్సర్స్ చెప్పడానికి రెడీగా ఉండి అలా చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి హౌసీ ఆడి ఇక్కడ 20 రూపాయలు 30 రూపాయలు వచ్చినా చాలా ఆనందంగా తీసుకుని చాలా ఎంజాయ్ చేస్తాము. ఇదిగోండి గచ్చకాయల ఆటలు, ఇలా చాలా బాగుంటుందన్నమాట. నెలలో ప్రతి ఒక్కళ్ళు ఒక 2-3 గంటలైనా ఇలా పెట్టుకుంటే మనం రీఛార్జ్ అయిపోయి మళ్ళీ చాలా ఫ్రెష్గా ఉంటుంది మనకు కూడా. ఎప్పుడూ ఇంట్లోనే పనులు చేసుకుంటూ ఎంజాయ్మెంట్ అంటే ఏదో బయటికి వెళ్ళడం, సినిమాలు చూడటం, షికార్లు, షాపింగ్లు ఇవే కాకుండా మనకి వీటి వల్లే ఎక్కువ మనం రీఛార్జ్ అవుతాం అన్నమాట. అసలు ఈ క్విజ్ ప్రోగ్రాంలు ఇవి అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఎవరింట్లో పెట్టాలనేది చూసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ భోజనాలండి. భోజనాలు అయితే వెరైటీస్, నెయ్యి 4 రకాల నెయ్యిలు అనమాట. క్యారెట్ నెయ్యి, పుదీనా నెయ్యి, కొత్తిమీర నెయ్యి, అలాగే కర్రీస్ బెండకాయ ఫ్రై, వంకాయ కూర, వెరైటీ కర్రీస్ అనమాట. పుచ్చకాయ పచ్చడి అంటే వాటర్ మెలన్ పచ్చడి, బెండకాయ ఫ్రై, వంకాయ పచ్చడి, బూరెలు, మజ్జిగ పులుసు, వెజ్ బిర్యానీ, పెసరట్టు కూర. ఇది మా గోదావరి జిల్లాలో చాలా స్పెషల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది పెసరట్టు కూర. అప్పడాలు, ఇంక ఇలా అంతా క్యారెట్ టొమాటో రసం అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా వెరైటీస్ అన్నమాట. పప్పు మామిడికాయ, ఇలా అన్ని వెరైటీస్ చేసుకొని చాలా ఫుడ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ, అంటే ఎవరింట్లో వాళ్ళు రోజు వండుకుని తింటూ ఉంటాం కానీ ఇలా అందరూ కలిసి నెలలో ఒక రోజైనా కలిసి ఒక చోటే భోజనాలు చేసి ఇలా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత వైకుంఠపాళి, దాని మీద క్వశ్చన్స్, అలాగే అష్టాచమ్మ, చింతగింజల ఆటలు, క్విజ్, కొన్ని రామాయణం, మహాభారతం, అలాగే జనరల్ క్వశ్చన్స్ ఇవన్నీ పెట్టుకొని చాలా ఎంజాయ్ చేసామండి. మీరు చూసి మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. అలాగే స్వీట్స్, గులాబ్ జాము, మ్యాంగో పల్పు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. తర్వాత క్విజ్ ప్రోగ్రామ్ కూడా చూడండి, మీరు
దశరథుడి ఫాదర్ పేరు
దశరథుడు
ఎంజాయ్ చేయండి.
ఆహా, ఏవో పేర్లు బా.
రఘువంశం అని తెలుసు.
జనమేజయుడా.
రఘురాముడు కాదు.
ఇంకా
సీరియల్ చెప్పే కాదు, అజ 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 అజ
రఘు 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 రఘుకులము. అజ
రాజా అజ ఓకే
మహారాజు.
అజమహారాజు.
కానీ
దశరథుడి మదర్ పేరు అయ్యే నేర్చుకోవాలి.
పోన్లేండి, తెలుసుకుంటాం లేండి.
సరే అయితే లలిత సహస్రనామాల్లో ఫస్ట్ 9 నేమ్స్ చెప్పండి.
9 నేమ్స్.
సుభద్ర గారు అమ్మగారి పేరేంటి?
శ్రీమాత శ్రీ
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల.
శ్రీమత్ సింహాసనేశ్వరి. అయిపోయింది శ్యామలకి.
దశరథుడికి దశరథుడు అని పేరు ఎందుకు వచ్చింది?
దశ అంటే 10, రద్దు అంటే
దశాబ్ద.
దశరథుడు
దశ అంటే 10.
అతను రథం 10 దిక్కుల వైపుకి,
రద్దు
యుద్ధం చేసేటప్పుడు
10 దిక్కుల వైపుకి
తిప్పుతాడండి.
చేసేవాడు.
అధిరోహించగలడు.
అందుకే దశ
అందుకే దశరథ
అందుకని
అధిరోహించగలరు.
మహారాజు.
అసలు పేరు వేరే ఉంది. 10 దిక్కులకి రథాన్ని నడిపించగలడు కాబట్టి దశరథుడు. అసలు పేరు నేమి.
అంటే 10 గుర్రాలు ఉంటాయి.
ఏంటి?
లేదు లేదు,
10 గుర్రాలని కాదండి, ఈస్ట్ వెస్ట్ మళ్ళీ
నేమి.
అంటే యుద్ధము 10 దిక్కుల శత్రువులు ఉన్నా కూడా అందరితో యుద్ధం చేసేయగలిగేవాడు.
ఇటు ఈ మొత్తం 10 దిక్కులకి అంత ఫాస్ట్గా నడిపించగలడు
ఏంటి అసలు నేమేంటమ్మా?
నేమి.
నే
అష్టదిక్కులే ఉంటాయి కదండి, దశ దిక్కులు ఉండవు కదా.
నేమి
నా నే.
మరి ఎందుకో మరి 10 దిక్కుల
నేమి.
అష్టదిక్కులే
వైపు అంటే ఆకాశం వైపు భూమి వైపు.
తూర్పు, పడమర, ఉత్తరం,
అదే
అష్టదిక్కులు అవి వేరు.
వాయు వాయు, ఆగ్నేయం, ఈశాన్యం, నైరుతి, 8 ఉంటాయి.
అంటే ఆకాశం నుంచి ఆకాశం భూమి వైపు కూడా.
అష్టదిక్కులు ఉంటాయి.
10.
అదే చెప్పాను
ఆకాశం, భూమి.
లక్ష్మణుడి భార్య పేరేంటి?
ఊర్మిళ.
ఓహ్!
ఊర్మిళాదేవి.
అది
లక్ష్మణుడి కొడుకుల పేర్లు?
తెలీదు.
హ్మ్.
అంగదుడు, చంద్రకేతు.
ఏంటి
పటారం.
రామాయణం.
కంసుడి రాజ్యం పేరేంటి?
ఎక్కడండి నేను లేదు.
ద్వారక.
కాదు,
వృష్ణి అంట. వృష్ణి, వృష్ణి.
విష్ణుయా? విష్ణు.
ద్వారక అంటే ఈయన కదా.
క్యాపిటల్ మధుర అంట.
మధుర.
మధుర.
క్యాపిటల్. ఏపీ తెలంగాణ సెపరేట్ అయిన డేట్?
June 2, June 2,
June 2nd, June
అయ్య బాబోయో!
June 2 June 1 second Telangana ఆవిర్భావ దినోత్సవం.
2nd, June 2nd.
June 2.
అదే ఇప్పుడు చేస్తున్నాడు కదా!
ఓ బాగానే తెలిసింది.
తెలంగాణ ఆవిర్భావం.
నేను చెప్పాను ఫస్ట్.
June 2.
నేను చెప్పాను ఫస్ట్ జూన్ 2.
నేను చెప్పాను.
అది
నేను రోజు చెప్తానే ఉన్నాను కదా.
జనరల్ నాలెడ్జ్ మంత్రి గారు బాగా చెప్తారు.
ఏ అది ఎవరికి అనుకుంటూ వచ్చింది
పాలిటిక్స్
టీవీలో రోజు చెప్తా, అమిత్ షా వచ్చి ఆవిర్భావ దినోత్సవం అని చేస్తానంట.
జనరల్ నాలెడ్జ్లో.
ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు జూన్ 2 ఆవిర్భావ దినోత్సవం అంట. అమిత్ షా వచ్చి ఆవిర్భావ దినోత్సవం అంటాడు. మేము వచ్చేసరికి గుర్తు అవుతుంది మరి.
ఆహా, జూన్ ఇలా ఉంటుంది కదా ఇండియా, అది ఏ వైపు గుజరాత్ ఉంటుంది?
ఇండియాకా?
వెస్ట్ అండి. వెస్ట్ కదా!
మ్యాప్‌లోనా?
వెస్ట్కే.
హ్మ్.
హుహు.
అమ్మో, మీ ఆయన ఉన్నారు అక్కడ.
లేదండి, మా ఆయన ఇటున్నారు నార్త్ ఇటు.
పాండవుల్లో చాలా అందమైన వాడు.
పాండవులు అందమైన
అర్జునుడు కాదు,
అర్జునుడు.
ధర్మరాజే, ధర్మరాజే.
సహదేవుడా? సహదేవుడా?
కాదు కాదు కాదు, నకుల సహదేవుల్లో ఎవరో ఒకరు.
సహదేవుడు కాదు.
నకులుడు.
నకుల
సహదేవుడేమో జ్యోతిష్యం బాగా చెప్తాడు, నకులుడేమో అందమైన వాడు.
అందమైనడా?
ఇది హార్స్ భాష అర్థమవుతది ఎవరికండి?
నకులుడికి,
నకులుడికి అర్థం.
ఆటలు ఎక్కువ
అదే గుర్రం మాట్లాడేది ఆయనకి
బర్డ్స్ భాష.
మాట్లాడేది.
అర్థమవుతది.
బాణం వేస్తే బాణం పడేలోపు వెళ్ళి పట్టుకుంటాడు కదా నకులుడు.
ఆ! పట్టుకుంటే అండ్ ఆయనకి ముందే తెలిసిపోతుంటాయి కదండీ అన్నీ. ఆ!
అర్జునుడి జన్మకి కారణమైన దేవుడు.
ఎవరు?
అర్జునుడి జన్మకి కారణమైన దేవుడు.
దేవేంద్రుడు.
ఇంద్రుడు. హ్మ్.
దేవేంద్రుడు.
సహదేవుడి ఫాదర్ ఎవరు?
పాండురాజు.
అశ్విని దేవతలు.
అశ్విని దేవత.
దేవత.
మీరు అందరికీ నాలెడ్జ్ ఉంది నాకు.
ఆ! ఇంకా నయ్యం. అలా అనుకోకండి.
ఆయన చెబుతున్నారు.
మీలాగా మేము ప్లాంట్స్ పెంచగలమా ఏంటి?
అశ్విని దేవత.
అశ్విని దేవతలు.
అశ్విని దత్త, అశ్విని
అశ్విని దత్తు సినిమా డైరెక్టర్.
ధర్మరాజు ఫాదర్ అంటే ధర్మరాజు పుట్టుకు కారణమైన దేవుడు ఎవరు?
మీరే గుర్తొచ్చేస్తున్నారు. యముడు యముడే యముడే.
ధర్మదేవుడు అంటారు.
యమధర్మరాజు.
యమధర్మరాజు.
యమధర్మ.
యముడి భార్య పేరేంటి? యముడి భార్య పేరు?
సత్తి
మండోదరి.
ఏ రావణాసురుడి భార్య.
రావణుడి భార్య మండోదరి. రావణాసురుడు
మండోదరి కాదు, మండోదరి కాదు.
హుహు.
యముడి భార్య పేరు
ధూమోర్ణ.
ఆ?
మోర్న.
వినలే.
యముడి కూతురి పేరు?
యమునాదేవి.
కాదు కాదు.
సునీత.
యమున
ఆ?
సునీత.
సునీత.
సూర్యదేవుడు కదా యమునాదేవి.
యమునా కదా.
యమున సూర్యదేవుడు
ఆ.
యముడి కూతురు పేరు.
ఆ, యముని కూతురు పేరే.
యముని కూతురు
ఇప్పుడు కౌరవుల్లో ఒక సిస్టర్ ఉంటది కదా, ఆ సిస్టర్ పేరు
యముడు భోజనానికి వెళ్తాడు, యమునా అనే అంటారు.
నిశ్చల.
చెప్పు చెప్పు.
చెప్పండి.
గాంధారి జాతకంలో పెళ్ళి భర్త చనిపోతాడు అని ఉంటుందంట.
ఆహాహా!
ఆ,
అందుకని ఒక మేకకిచ్చి పెళ్లి చేస్తారు
కుజదోషం. ఆ!
అవునవును, కరెక్టే కరెక్టే
ఓకే. ఓకే.
ఓహో,
కుజదోషం ఏదో ఉంటే
కరెక్టే కరెక్టే.
రామాయణం రాసి ఇద్దరు రాశారు. ఫస్ట్ రాసింది ఎవరు, సెకండ్ రాసింది ఎవరు?
వాల్మీకి.
వాల్మీకి ఫస్ట్ రాశాడు.
వాల్మీకి ఫస్ట్.
వాల్మీకి రాశాడు సెకండ్. ఫస్ట్ నారదుడు అంట.
ఫస్టే నారదుడా?
నారదుడు, అవునవును.
నారదుడు.
భారత్
భారతం వ్యాసుడు రాస్తాడు, వినాయకుడు రాస్తాడు, వ్యాసుడు చెప్తుంటాడు
వినాయకుడు వ్యాసుడు చెప్తుంటే వినాయకుడు రాస్తాడు.
ఇప్పుడు ఆపకుండా
రాస్తాడు.
భారతం ఒరిజినల్ పేరేంటి?
ఆ?
మహాభారతం.
భారతం ఒరిజినల్ పేరు.
మహాభారతం.
జయ సంహిత అంట.
ఆ?
జయ సంహిత.
జై సంహిత.
అది గణేశుడు రాశాడు, వేదవ్యాసుడు రాసి చెప్తుంటే తర్వాత దానికి భారతం అనే పేరు వచ్చిందంట.
చెప్తుంటే.
రాముడి గురువు ఎవరు? ఇద్దరు గురువులు ఉన్నారు. ఒక గురువు ఎవరు?
విశ్వామిత్రుడు.
విశ్వామిత్రుడు ఉన్నాడు.
విశ్వామిత్రుడు.
నెక్స్ట్
ఫస్ట్ విశ్వామిత్రుడు,
విశ్వామిత్రుడు.
ఫస్ట్ వశిష్ఠుడు, తర్వాత
తర్వాత
వశిష్ఠుడు తర్వాత
విశ్వామిత్రుడు.
వశిష్ఠుడు ఫస్ట్, విశ్వామిత్రుడు సెకండ్. చిన్నప్పుడు వశిష్ఠుడు.
కర్ణుడి ఫాదరు, కర్ణుడి ఫాదరు
విశ్వామిత్రుడు విద్యలు నేర్పు.
సూర్యుడు కదా!
సూర్యదేవుడు.
అంటే తర్వాత పెంచింది
కాదు కాదు, తర్వాత రాధేయుడు.
రాధేయుడు అంటారు కదా!
రాధేయుడు.
రాధ మదరు, అందుకని రాధేయుడు
రథభ్రక్తుడా. ఆ!
ఆ,
ఆ!
అంటారు అతన్ని.
ఆ, ఓకే ఓకే.
హ్మ్.
అధిరథ,
ఆ?
అధిరథ.
అధిరథ,
అతిరథ.
అది
హ్మ్.
అధిరథ అండి.
హ్మ్.
శకుని ఫాదర్ పేరేంటి?
అబ్బో, వాడి పేరు, వాళ్ళ ఫాదర్ పేరు, వాడి పేరే వినలేదు.
సేమ్.
ఫాదర్ పేరు
సుబల.
సుబల.
శకుని మదర్ పేరు ఇది చెప్పవచ్చు మనం అందులో టీవీలో వచ్చినప్పుడు.
హ్మ్.
సుధర్మ.
సుధార్.
ఏమో సీరియల్స్ చూడండి. శకుని అదర్ పేరు సౌబాల.
kitty party వేసిన ఉన్నవాడు అందరూ సీరియల్స్ చూడండి బాగా. పద్మ గారి గ్రూప్లో ఉన్నవాడు
ఈ పద్మే అడుగుతుంది ఇంకెవరు ఎవరు
అదే అందుకే అడుగుతుంది.
మీరు మరి ఊరికే సినిమాలు చూడకుండా కొంచెం మంచి ప్రోగ్రామ్స్ చూస్తారు ఇలాంటి చూడకుండా.
ఇప్పుడు అదే ఓన్లీ సీరియల్లే.
అది
ఇప్పుడు 4 వరకు సీరియల్ పోయినాయి.
అయ్యో! 4 వరకు సీరియల్స్ పోయాయట.
అయ్య బాబోయ్!
క్రిస్టియానిటీలోని ముస్లిం ఈ రెండు మతాల ప్రకారం వరల్డ్లో ఫస్ట్ మనిషి ఎవరు? ఇది అందరూ చెప్పేయగలరేమో.
హ్మ్.
ఫస్ట్ మనిషి
ఫస్ట్ మని
అసలే
ఫస్ట్ మనిషి ఎవరు?
ఆడమ్, ఈవా? ఓకే.
ఆడం ఈవ.
ఆడమ్.
ఆడమ్, ఈవ్.
అది మన హిందూ ధర్మం ప్రకారం ఫస్ట్ మనిషి ఎవరు?
హుహు.
మనువా?
నేనే మనిషి.
మను.
హ్మ్.
నేనే అంటున్నారు మంత్రి గారు.
అంటే మీకు ఎన్ని సంవత్సరాలు?
అప్పటి నుంచి ఇప్పుడు వరకు అలాగే ఉన్నారా?
నేనే.
జన్మలు, ఆహా, జన్మలు ఎత్తుతున్నారు, జన్మలు ఎత్తుతున్నారు.
మన చరిత్ర అంటారు కానీ ఆయనే ఫస్ట్ తెలియదు.
నాకు తెలియదండి, ఏదో గెస్ చేశాను. ఆడమ్ ఈవ్ అయితే తెలుసు.
మను మను అంటారు ఫస్ట్.
అదేనా, ఒక మను ఉంటారు, ఎన్నో మనులు ఉంటారు కదండి.
పురాణం ప్రకారం
మను మనువులు కూడా ఎక్కువ ఉన్నారు.
మనువులు కూడా ఉన్నారు.
ఒకరు మను అట్లా.
మత్స్య పురాణం ప్రకారం మను అనేవాడు హిందూ మైథాలజీ ప్రకారం ఫస్ట్. అయితే ఇంకా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్. ఒక గ్యాస్ పీలిస్తే ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం. ఆ గ్యాస్ పేరు?
లాఫింగ్ గ్యాస్ అని తెలుసు.
లాఫింగ్ గ్యాస్.
అదే దాని సైంటిఫిక్ నేమా?
Nitrous oxide.
Night
nitrous, nitric కాదు.
ఓకే.
నైట్రస్. అక్కడ ఉంది కదా, అదేంటి చెప్పండి.
ఏంటి?
ఎంబ్లమా? మన ఎంబ్లమ్ అదే.
Indian symbol, Indian symbol.
ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు?
అశోక చక్రం, అశోక
అశోక చక్రం.
అశోక చక్రం అంటే దీని వేరు.
అశోక చక్రం కాదు, మన ఇండియన్ నాలుగు సింహాలు.
జాతీయ చిహ్నం.
జాతీయ చిహ్నం అదే మరి, నాలుగు సింహాలు.
ఇది సారనాథ్లో సాంచి స్తూపం ఉంటుంది, అక్కడి నుంచి తీసుకున్నారు.
ఇండియన్ నాలుగు
అశోక చక్రం ఉంటుంది కదా, అందులో ఏదైనా గీతల్లా ఉంటాయి. అవి ఎన్ని ఉంటాయి?
24.
దేనికి మీనింగ్ అవి?
సుభద్ర గారు.
గీతలు దేనికి?
ఐడియా లేదు.
రోజులో ఉన్న 24 అవర్స్.
ఓకే.
దానికి మీనింగ్.
దాని కింద ఇంకా యానిమల్స్ కూడా ఉంటాయి కదా మన ఎంబ్లంలో. ఎలిఫెంట్స్, లయన్స్, ఇంకా
జాతీయ పక్షి, జాతీయ జంతువు హార్స్.
ఏనుగులు ఉంటాయి, హార్స్ ఉంటుంది.
నెమలి మంది పక్షి.
మంది.
పక్షిలో నెమలి.
జనగణమ ఈ కింద
పావురం అంటే
పాలపిట్ట ఆంధ్ర, ఆంధ్ర.
మన దీనికి.
జనగణమన పాడటానికి
తెలంగాణకి పాలపిట్ట, తెలంగాణ గవర్నమెంట్.
జనగణమన, జనగణమన అని పాడటానికి 15 minutes.
మన 3 minutes, 3 minutes.
2 seconds.
52 seconds ఏనా?
జనగణమన ఓన్లీ మూడు.
జనగణమన అధినాయక జయ హే పాడటానికి
భారత భాగ్య
అది 32 మినిట్స్.
సెకండ్స్.
ఏదో kitty party మొదలెట్టినప్పుడు వందే మాతరం అయినాక జనగణమన పాడాలి మీ కాలేజీ. మర్చిపోకుండా ఉంటారు మరి, అంతే కదా? అదే మరి.
అది మరి ముస్లిమ్స్ మరి ఫాలో అవుతారు కదా.
కిట్టి అంటే ఎంటర్టైన్మెంటే కాదు, నాలెడ్జ్ కూడా బాగుంది.
వైకుంఠపాళికి ఇంకో పేరేంటి?
కైలాసం.
పరమపద సోపానం.
ఏంటి కైలాసం అని ఎవరంటారు?
కైలాసం కూడా అంటారు.
అని కైలాసం.
అదేలేండి, ఒక ఏరియాలో
కైలాసం.
పాము నోట్లో పడ్డు.
స్నేక్ అండ్ లాడర్ అనేది ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన పేరు.
ఆట పేరు అది.
వైకుంఠపాళి అంటే చాలా మంచి మీనింగ్, మన లైఫ్ అంతా ఉంటుంది అందులో.
అందులో అంటే అప్స్ అండ్ డౌన్స్ అన్నీ ఉంటాయి.
బాగా పైకి
చిన్నప్పటి నుంచి
నేర్పుతారు. ఓటమి కూడా ఫేస్ చేయాలి మనం అన్నది.
వైకుంఠపాళిలో పాలు ఎక్కువ ఉంటాయా, నిచ్చెనలు ఎక్కువ ఉంటాయా?
అవును.
నిచ్చెనలు ఎక్కువ ఉంటాయి.
అవును.
నేను వినలేదు తల్లి.
పాములు ఎక్కువ ఉంటాయి.
పాలు ఎక్కువ ఉంటాయా, నిచ్చెనలు ఎక్కువ ఉంటాయా?
పాములు ఎక్కువ ఉంటాయి.
ఎన్ని లెక్కట్లేదు, రేపు చెప్తాను.
ఇది బాగుంది.
నిచ్చెనలు ఎన్ని ఉంటాయి ఎవరైనా చెప్పండి.
నిచ్చెనలు 20 ఉంటాయి.
ఆ ఎల్లుండి చెప్తాను.
నిచ్చెనలు
స్నేక్స్ రేపు చెప్తే ఎల్లుండి చెప్తాను.
ఇక వాళ్ళ అమ్మాయి ఎగ్జామ్కి వెళ్ళింది, మనకి ఎగ్జామ్ పెడుతున్నారు. ఎంసెట్ ఎగ్జామ్ లో ఉంది మనకి.
నిచ్చెనలు 10 ఉంటాయండి, పాములు 13 ఉంటాయి.
పదేనా?
అవునా?
పెద్దవి చిన్నవి అన్నీ కలిపి 10 నిచ్చెనలు, 13 పాములు ఉంటాయి.
మళ్ళీ నెక్స్ట్ అడుగు.
అంటే మన లైఫ్ లో కూడా ఆనందాల కంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి.
అది మాత్రం కరెక్ట్.
అది నిచ్చెన ఎప్పుడు ఎక్కుతామంటే ఒక మంచి పని చేసిన, అంటే మన స్నేక్స్ అండ్ లాడర్స్ లో అయ్యేం కనిపించవు, ఓన్లీ పాలు ఇయ్యే కనిపిస్తాయి కదా. మన వైకుంఠపాళి తీస్తే అందులో బొమ్మలతో సహా ఉంటాయి. ఒక యాగం చేస్తే అక్కడి నుంచి ఒక నిచ్చెన ఎక్కుతాం.
నిచ్చెన ఎక్కుతాం.
అలా ఒక మంచి పని చేస్తే మంచి అలా క్రూయల్గా ఉంటే ఒక పాము వస్తుంది.
హ్యాపీగా ఉంటాం.
అంటే ఆ గేమ్ లోనే మనకి నేర్పిస్తారు అనమాట.
లైఫ్
చాలా మంచి గేమ్. ఇప్పుడు కూడా మన పిల్లలకి నేర్పించాల్సిన గేమ్.
అది వచ్చింది, అందరూ ఆడతారు.
ఇది వరకు సమ్మర్ లో అయ్యే ఆడేవాళ్ళం.
అదే పిల్లలు ఆడుతున్నారు.
అది మనం ఇలా వేయడంలో కూడా అది తప్పించుకోవడం ఎలా అన్ని డెవలప్ అయ్యి ఇప్పుడు అయ్యి ఎక్కడ ఉన్నాయండి అసలు.
చెస్ కూడా
చెస్ అసలు ఎంత
అవును, చెస్ బోర్డ్ లో ఎన్ని గళ్ళు ఉంటాయి?
24.
చెస్ బోర్డ్ లో గళ్ళు.
26.
గళ్ళంటే అవే కదా స్క్వేర్స్, బ్లాక్స్.
బ్లాక్స్, స్క్వేర్స్.
బ్లాక్స్ ఎన్ని ఉంటాయి, వైట్స్ ఎన్ని ఉంటాయి?
64, 64 గళ్ళు అంటారు కదా. కాకపోతే యాక్చువల్ గా 64, మ్యాథమెటిక్స్ ప్రకారం 64 కూడా కాదు అది ఇంకా.
అందులో బ్లాక్ ఎన్ని, వైట్ ఎన్ని అడిగేది.
ఇంకా ఆపు, ఆపు, ఆపు.
చిన్న
కాదు, గడులు అడిగాక ఆవిడ ఇందాకేమో వైకుంఠపాళి అడిగారు, నిచ్చెనలు అంటే బాగుంది. ఇప్పుడు గడులు ఎన్ని అన్నారు చెప్పావు. వైట్ కలర్ అంటే బ్లాక్ కలర్ అంటే.
ఆహా, మ్యాథ్స్ ప్రకారం 204 అంటండి గళ్ళు.
అవునా?
యాక్చువల్ గా మనకి 64 కనిపిస్తాయి.
అదే 32 32 64.
64 కనిపిస్తాయి. కానీ మ్యాథ్స్ లో అది చాలా, అంటే మ్యాథమెటికల్ గా కూడా చాలా గొప్పదంట చెస్ అనేది.
మరి
దాని ప్రకారం 204 అంట మ్యాథ్స్ ఫార్ములా ప్రకారం ఏదో చూస్తే.
ఎలా ఉంటుంది మరి?
ఏమో మరి తెలియదు.
వాళ్ళు ఎలా చూపెడతారు?
ఫార్ములా ఉంటది కదా.
3 famous temples in AP. టకటకా. 3 famous temples in Andhra Pradesh.
AP. Tirupati. అయ్యో, ఏపీలో తిరుపతి. అమ్మవారు కనకదుర్గ అమ్మవారు.
సింహాచలం.
హైదరాబాద్ దగ్గరలో ఉన్న 3 మంచి ఫేమస్ గుళ్ళు.
ఏదో యాదాద్రి.
అమ్మ టెంపుల్, అమ్మపల్లి.
అమ్మపల్లి.
ఇది సరస్వతి దేవిది ఏంటి? బాసర. బాసర.
బాసర.
రాజరాజేశ్వరి, వేములవాడ. వేములవాడ.
కొండగట్టు, కొండగట్టు ఫేమస్.
కొండగట్టు.
ఇది శ్రీశైలం కాదు కదా?
కొండగట్టు ఆంజనేయ స్వామి.
ఏపీలోకి వెళ్ళిపోయింది.
అయినా హనుమకొండ 1000 స్తంభాలు ఉంది కదా.
తెలంగాణ.
చెప్పండి.
చెప్తా. ఈ గేమ్ పేరు అష్టాచమ్మ. నలుగురు ఆడొచ్చు, ఇద్దరు ఆడొచ్చు. ఇవి గవ్వలు. వీటిని ఇలా అయితే ఒకటి, ఇలా అయితే రెండు, ఇలా అయితే మూడు, ఇలా అయితే నాలుగు చెమ్మ అంటాం. దీన్ని ఇలా పడితే అష్ట ఎనిమిది. ఇవి.
1 అయితే ఇక్కడ, 2 అయితే ఇక్కడ, 3 అయితే ఇక్కడ, 4 అయితే ఇక్కడ, 8 అయితే ఇక్కడ.
ఇలా ఇప్పుడు ఈ కాయ ఇలా తిరుగుతుంది, ఇలా వచ్చి ఈ లెఫ్ట్, ఎవరి లెఫ్ట్ నుంచి వాళ్ళకు లోపలికి వెళ్ళి ఇలా తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోవాలి.
ఇలా ఎలా లోపలికి? గడిలు గీయాలి.
తొందరగా అయిపోద్ది ఇక. లోపల గడియగిస్తే ఇప్పుడు ఇందులో వచ్చిన వాళ్ళని చంపకూడదు.
ఇక్కడే గీయాలండి, ఇక్కడ గీస్తే చంపరు.
అక్కడ కాదు.
అబ్బో.
అయితే ఈ గడి అంటారు, ఇవి నాలుగు గళ్ళు.
మరి లోపల కూడా గీయాలి ఒకటి.
ఈ గళ్ళలో ఉన్న కాయలు ఎవరు చంపకూడదు.
పుట్టగాడు అంటాం మేము, పుట్టగాడు అంటాం మేము అది.
బయట ఉన్న వాటిని ఏదైనా పందెం పడితే చంపేయచ్చు. మళ్ళీ వాళ్ళు ముందుకు రావాలి, మళ్ళీ వాళ్ళ స్థానం దగ్గరికి వాళ్ళు రావాల్సిందే, మళ్ళీ తిరగాల్సిందే. ఇది అష్టాచమ్మ గేమ్.
ఇది మూడైతే చంపేదాన్ని. ఇది ఇంకా ఈజీ అయితే, కాయ వదిలించుకున్నది అయితే కష్టం.
అది లేట్ అవుతుందండి. అది వేరు, అది లేట్.
ఇది ఎనిమిది పుట్టగళ్ళే పెట్టారు.
ఇక్కడ మూడు పడితే చంపచ్చు, శోభ చంపచ్చు.
ఎనిమిది గళ్ళ ఆట.
మూడు.
ఇది ఎవరిది?
పెట్టేది కూడా నాకుగా పెట్టుకోవాలి.
అది వేయడం కూడా ఎన్ని పడాలో అన్ని పడేలా కూడా ప్రాక్టీస్ చేస్తే వేసుకోవచ్చు కదా.
చెప్పలేము.
అయ్యో అన్ని అందరూ
ఆ మూడు సమానంగా ఉంటే దాడి. పులి మేక సపరేట్.
ఇలా ఇప్పుడు 9 పిక్కలు మీరు తీసుకోండి.
ఓకే, ఈ మూడు కలవాలా? అవును, కరెక్టే కరెక్టే.
9 పిక్కలు పెట్టుకుంటే వెళ్ళాలన్నమాట. ఇలా వస్తే మీరు జరపాలి,
కానీ 9 అంటే ఎవడి ఎవడి ఒకటి పెట్టుకోకూడదు, ఒకటి సపరేట్ వెళ్ళాలా?
ఆ,
వేరే పెట్టుకోవాలి మరి.
వేరే పెట్టు.
ఒకటి
ఏదైనా ఒకటి. అప్పుడు ఎక్కడ పెట్టు.
మీకు ఇంకా ఒకటి ఉందా?
లేదు, ఏదో ఒకటి.
కొంచెం చాలండి. పైన అసలు లేవు సెంటర్లో. ఇంకోటి ఉందా?
ఉండండి ఒకసారి ఫోటో తీస్తాను.
అయిపోయిందా? ఫస్ట్ మీరే పెట్టారా?
డాడీ ఎక్కడ ఛాన్స్ లేకుండా పెట్టుకున్నారు కాయలు.
మీరు అవటానికి లేదన్నారు, మీరు ఛాన్స్ చక్కగా ఐదు ఐదు జరిపారు కదా డాడీ, మరి అదే కదా.
అయిపోయింది డాడీ, అయిపోయిందా? ఉండు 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 ఉండు.
ఒక కాయ తీసేయండి.
చెప్పకండి, మీరు చెప్పకండి, మీరు ఎవరు చెప్పకండి.
దాడి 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 ఇవి నేను చెప్పను, మీరే తీసుకో.
ఆవిడే తీసుకుంటారు, ఆవిడ తెలుసు, ఆవిడ తెలివితేటలు లేవండి.
ఆ.
శ్రీకాకుళం శ్రీకాకుళం వాడు, శ్రీకాకుళం వాడు.
పాడేటప్పుడు అది చేయండి, ఇది చేయండి.
ఆ కిందకాయ తీసే.
అదే కిందకాయ ఈ మీదకాయ.
ఏ, నువ్వేం చెప్పకలేదు.
మరి మీరు ఆట చెప్పకూడదు.
అడక్కది.
సరే తీసారా లేదా?
ఎక్కడైనా వస్తుంది, ఎక్కడైనా వస్తుంది.
తీసే తీసే తీసారా?
తీసాను, తీసాను.
పల్లీలు ఎవరికి చింతగిలు ఎవరు? చింతగింజలు ఏమని
పల్లీలు నావి.
చింతగింజలు ఏమో నావి.
పల్లీలు తినేకని బజార్ లెక్క తప్పిపోద్ది మళ్ళీ.
అది ఎవరు మీకే ఒకటి వచ్చింది, ఆవిడకి ఒక కాయ, నాకు ఒక కాయ.
అరే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
మీరే ఇప్పుడు మీదా
ఆవిడ
తీయండి మీరు తొందరగా అవని.
మీదా?
ఆగి తీస్తున్నాను, ఆగండి అయ్యా, కంగారు ఆలోచించాలి కదా ఆట.
కంగారేంటి? ఆలోచన. ఇప్పుడు ఎలాగ గెలుస్తాను నాకు తెలుసు.
అవును అదే కదా ఏం చెప్తుంది, ఏం చెప్తుంది, అదే కదా, అదే కదా నేను చెప్తుంది.
దాడి దాడి దాడి
మీరే గెలుస్తారు, మీరే
రెండు వచ్చింది ఇక్కడ ఇక్కడ అక్కడ
ఆవిడ బిగిస్తుంది, ఎందుకు అలా ఆడుతుంది?
గెలుస్తారు.
అయిపోయింది, పోయింది.
అప్పుడు అడ్డం పెడతారు కదా ఆవిడ. ఇప్పుడు తీయండి, తీయండి.
అమ్మమ్మ పడిపోయిందమ్మా వీటిలోనా బామ్మ.
దాడి దాడి
ఇంకా
డాడీ బిగిస్తుంది ఆవిడ. అదే అన్నా నేను, డాడీ బిగిస్తుంది.
హరి
మరి
మరి అదే.
మరి దేవారి వాళ్ళు మీరు తక్కువ అంచనా వేయకండి.
నేను చెప్పాను కదా, డాడీ డాడీ అంటే డాడీ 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 బిగిస్తుందని చెప్పాను నేను.
ఉండదండి జిఎంఆర్ ఇల్లు అక్కడ
దాడి
అదే తండ్రి
వాళ్ళే కదా, శ్రీకాకుళమే.
దాడి దాడి
సరిపోయింది. ఇందాక చెల్లి అయిపోయింది, చెల్లి అయిపోయింది, అదే చెల్లి, అదే అండి. చేసారా వీడియో?
మొత్తం అయిపోయింది.
Okay bye.
ఎవరు నెగ్గారు?
సత్యవతి గారు, సత్యవతి గారు విన్.
ఆహా.
సత్యవతి గారు మజాకా.
అదే.
ఇంకో కరివేపాకు.
ఈ ఆటలు అన్నీ అయిపోయాక అందరికీ కరివేపాకులు మొక్కలు నేను గిఫ్ట్గా ఇచ్చాను అనమాట. చాలా ఎంజాయ్ చేసాము. నచ్చితే లైక్ చేయండి. Thank you.